ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి వీరి ఆధార్ కార్డులు పనిచేయవు, వెంటనే ఇలా చేయండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అందడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది దాదాపు రెండు కోట్ల వరకు ఆధార్ కార్డులు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి వారివి రద్దయ్యాయని. అయితే సంబంధిత మనము డీటెయిల్స్ అనేది సమాచారం అనేది తప్పుగా ఇచ్చిన కొన్ని అనివార్య కారణాల ద్వారా ఆధార్ కార్డులు రద్దయినట్లు తెలుస్తుంది. ఈ ఆధార్ కార్డులు రద్దయిన ప్రతి ఒక్కరు కూడా వెంటనే సంబంధిత మీ సేవలకు వెళ్ళేసి మీ aadarcard రద్దయితే మళ్ళీ అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తద్వారా కొత్త ఆధార్ కార్డులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో aadarcard పైన పేర్లు అదేవిధంగా మిగతా చిరునామాలు మార్చడానికి వంద రూపాయలు కట్టాల్సిన అవకాశం అవకా అవసరం ఉండేది. అదేవిధంగా ఆధార్ సంబంధిత మీ సేవకు కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు తీసుకొని వచ్చిన కొత్త విధి విధానాల ద్వారా ఆధార్ కార్డులను కూడా ఫోన్లోనే మనం మాకు మనకు కావలసిన సమాచారాలను వివరాలను కూడా కలపవచ్చు అని ఇప్పటికే మనకు ప్రభుత్వాలు విడుదల చేశాయి. ఇండియా వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నారని మనందరికీ తెలిసిందే. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.